బంగ్లాదేశ్ మాజీ ప్రధానమంత్రి షేక్ హసీనాపై అరెస్టు వారెంట్. నవంబర్ 18 లోపుగా అరెస్టు చేయాలి. షేక్ హసీనాపై అరెస్టు వారెంట్ జారీ అయింది. Bangladesh International Crimes Tribunal ICT of Bangladesh ఈ వారెంట్ ఇచ్చింది. 2024 నవంబర్ 18 లోపుగా ఆమెను అరెస్టు చేసి తమ ఎదుట హాజరుపరచాలని ఐసీటీ ఆఫ్ బంగ్లాదేశ్ ఆదేశించింది. హసీనాతో పాటు మరో 45 మందిపై కూడా ఈ వారెంటు జారీ అయింది. వీరంతా హసీనా పార్టీకి చెందిన అవామీ లీగ్ నాయకులు. రిజర్వేషన్లపై విద్యార్థుల నిరసనలు హింసాత్మకంగా మారడంతో షేక్ హసీనా పదవి నుండి వైదొలిగారు. బంగ్లాదేశ్ నుండి ఆమె నేరుగా ఢిల్లీకి వచ్చారు. జూలై 15 నుంచి ఆగస్టు 5 వరకు జరిగిన హింసాత్మక ఘటనలకి సంబంధించి హసీనాకి వ్యతిరేకంగా ఐసీటీకి ఫిర్యాదులు అందాయి. వాటిపై ట్రైబ్యునల్ దర్యాప్తు ప్రారంభించింది. హసీనాని బంగ్లాదేశ్కు రప్పించాలని ప్రాసిక్యూషన్ ట్రైబ్యునల్లో రెండు పిటిషన్లు దాఖలు చేసింది. దీంతో tribunal chairman justice Mohammad Golam Mortuza Majumdar arrest warrant జారీ చేశారని చీఫ్ ప్రాసిక్యూటర్ మహమ్మద్ తాజుల్ ఇస్లాం చెప్పారు. వీరిపై అరెస్టు వారెంట్లు జారీ చేయాలని కోరుతూ ప్రాసిక్యూషన్ ట్రిబ్యునల్లో రెండు పిటిషన్లు దాఖలు చేయడంతో tribunal chairman justice Mohammad Golam Mortuza Majumdar నేతృత్వంలోని ట్రిబ్యునల్ ఈ ఆదేశాలు జారీ చేసిందని చీఫ్ ప్రాసిక్యూటర్ మహమ్మద్ తాజుల్ ఇస్లాం తెలిపారు.